ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా దేశంలో చాలా రాష్ట్రాల్లో ప్రస్తుత రాజకీయాలను గమనిస్తే అన్నల కళ్ళల్లో కన్నీళ్లు చూడడం కోసం చెల్లెళ్ళు ఉబలాట పడుతున్న సంఘటనలే కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. తాజాగా బీహార్లో ఆర్జేడీ ఓడిపోగానే తేజస్వి యాదవ్ టార్గెట్గా వాళ్ళ సొంత సోదరి ట్వీట్లు పెట్టి ప్రకటన రిలీజ్ చేసి, నా మీద దాడి చేయబోయారు, నన్ను చెప్పుతో కొట్టబోయారు, నేను ఈ బంధాలను ఈ రాజకీయాన్ని అన్నీ వదిలేసుకుంటున్నాను అని చెప్పి ఆమె ప్రకటన. బేసిక్గా ఆర్జేడీ ఓడిపోయింది, సరేరా రాజకీయాల్లో ఇవన్నీ గెలుపోవడంలో సహజమే అని చెప్పి ప్రజాసేవే నిరంతర ప్రక్రియ అని ఆర్జేడీ ట్వీట్ చేసింది తేజస్వి యాదవ్ ఇల్లు. ఓవరాల్గా వాళ్ళ పార్టీ శ్రేణుల్లో ఆత్మస్థైర్యం ఉండాలి, అందరూ మరింత స్ట్రాంగ్గా ఉండాలి, ఇటువంటి కష్టకాలాల్లో ఏకతాటిపై ఉండాలి. క్యాడర్ అనుకున్నప్పుడు ఇలా కుటుంబం అన్న ఏకతాటిపై ఉండాలి. ఏది ఎప్పుడైతే అత్యవసరమో కుటుంబం ఏకతాటిపై ఉండాల్సిన అవసరం ఎప్పుడైతే ఉందో అదే టైంలో ఆమె ఏకంగా వాళ్ళ సోదరుడి మీద బాంబులు పేల్చేసి నిందలేసేసి, నిందలో నిజాలేవో మనకు తెలియదు కానీ మొత్తం మీద అయితే ఆయన టార్గెట్గా చేసుకొని ఎన్నికల ఫలితాలు వెలువడేంతవరకు ఇవేమీ బయటకు రాలే. ఇన్ని రోజులు అవమానాలు దిగమింగుకున్నా అని చెప్పి చెబుతూ ఉన్నారు. సో అక్కడ ఒక అక్క తమ్ముడి మీద శివాలు ఎత్తిపోతూ ఉంది. తెలంగాణలో జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ ఓడిపోగానే కవిత గారు కర్మ హిట్ బ్యాక్ అని చెప్పి ట్వీట్ పెట్టారు. అక్కడ బీఆర్ఎస్ ఓడిపోయింది, అందరూ కేటీఆర్ గారిని టార్గెట్ చేస్తూ ఉంటే మరింత కారం చల్లుకుంటూ కవిత గారు ట్వీట్లు. ఇంక పక్కన మన ఆంధ్రప్రదేశ్లో అయితే చెప్పక్కర్లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి, జగన్మోహన్ రెడ్డి గారు బాధపడాలని ఒక రకంగా ఆయన కళ్ళల్లో కన్నీళ్ళు రావు, అది వేరే సంగతి. కానీ ఆయన కళ్ళల్లో బాధ చూడడం కోసమే వాళ్ళ సోదరి గారు పనిచేస్తూ ఉన్నారు. అసలు మనం ఏం చేస్తే జగన్ గారి కళ్ళల్లో బాధ వస్తుంది, ఏం చేస్తే జగన్కి నష్టం చేకూరుస్తాం అని చెప్పి అక్కడ ఆమె చాలా దూకుడుగా ఉన్నారు వాళ్ళ అన్న మీద. ఇంకా ఇక్కడ కవిత గారు ఇంకా ఆ స్థాయికి అందుకోలేదు, కానీ తాను మొదలెట్టారు జోరుగానే. ఇప్పుడు ఇంకా లాలు ప్రసాద్ గారి కూతురు కూడా వాళ్ళ కొడుకు మీద అదే పరిస్థితే. ఏది ఆడ చూసినా అన్నల కళ్ళల్లో కన్నీరు చూసే చెల్లెళ్ళే పుష్కలంగా కనిపిస్తూ ఉన్నారు. బహుశా రాబోయే రోజుల్లో రాజకీయ నాయకులు అనుకుంటారేమో, బాబోయ్ చెల్లెళ్ళు వీళ్ళతో రాజకీయాల్లో జాగ్రత్తగా ఉండాలి అని. నిజంగానే ఎక్కడ చూసినా వాళ్ళే కనిపించుకున్నారు ఏంటబ్బా సామి.